కొరివెల్ల. అక్కడ ఎవరు నిలబడబాకండి, కూర్చోండి అందరు దయచేసి. నాగరత్నమ్మ సంఘం కొరివెల్ల. తర్వాత రాగి హనుమంతయ్య హనుమంత్ రామ రామ రామేశ్వరయ్య పరమేశ్వరయ్య. తర్వాత పెరమన విజయకృష్ణారెడ్డి. తర్వాత అన్నారెడ్డిపాలెం మళ్ళీ సంఘం బొమ్మిశెట్టి దశరథరామయ్య. తర్వాత అన్నారెడ్డిపాలెం నెల్లూరు పెన్సిల్ ప్రసాద్. సంఘం తేగ రాజేశ్వరమ్మ.
ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కులు విడుదల చేసేటువంటి సందర్భం. ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి లబ్ధిదారులకు, వారి కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు ఇవాళ మనం ఇచ్చేటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధి సంబంధించినటువంటి చెక్కులు ఏడు ప్రాంతాలు, ఆరు రూరల్ మండలాలు, ఒక మున్సిపాలిటీకి సంబంధించి ఇచ్చేటువంటిది మొత్తం కలిపి వంద మంది లబ్ధిదారులు ఉన్నారు. వారందరికీ కూడా ఈ కార్యక్రమంలో ఇచ్చేటువంటి మొత్తం ఎనభై మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల పది రూపాయల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు, వారి ఆదేశాల మేరకు విడుదల చేసిన చెక్కులను వీళ్ళందరికీ ఇవాళ పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకసారి మనం గమనిస్తే దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు, ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో ఉన్నాం. పన్నెండు మాసాల్లో ఒక సంవత్సరంలో మూడు వందల ఎనభై ఒక్క మందికి ఆత్మకూరు నియోజకవర్గంలో నాలుగు కోట్ల ఇరవై లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలని ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద వివిధ కారణాల చేత ప్రైవేట్ ఆసుపత్రుల్లో, లేకుంటే చెన్నైలోనో హైదరాబాద్లోనో మరొక ప్రాంతంలో ప్రైవేట్ ఆసుపత్రులలో వైద్యం పొందినటువంటి వాళ్ళకి వాళ్ళకి ఈరోజు ఆర్థికంగా కొంతైనా తోడుగా ఉండాలి అని చెప్పి ఈ నిర్ణయం మేరకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ చెక్కులను ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. మొత్తం మూడు వందల ఎనభై ఒక్క మందికి నాలుగు కోట్ల ఇరవై లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలు. ఈరోజు విడుదల చేసేటువంటి వంద చెక్కుల యొక్క విలువ ఎనభై మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల పది రూపాయలు. ప్రతి ఒక్కరికి ఈ చెక్కుని పంపిణీ చేయడం అనేటువంటిది ఇది ప్రభుత్వంలో ఒక భాగం. పరిపాలనలో ఇవాళ ఎన్టీఆర్ భరోసా ఆరోగ్య సంరక్షణ కార్యక్రమం ఉన్న చాలామంది ప్రభుత్వ ఆసుపత్రుల్లో లేకుంటే ప్రైవేట్ ఆసుపత్రుల్లో సమయానికి ఎన్టీఆర్ భరోసా అనేటువంటిది వీలు కాని పరిస్థితుల్లో సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. ఈ కార్యక్రమంలో చాలామంది మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయి, పేద వర్గాలు ఉన్నారు. మొత్తం మీద ఆర్థికంగా కొంత తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధిని ఇవ్వడం అనేటువంటిది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక అమలు చేస్తున్నారు. ఆ విధంగా చేసినటువంటి ఈ కార్యక్రమంలో ఇన్ని వందల మందికి ఒక్క సంవత్సరంలోనే పూర్తి స్థాయిలో వాళ్ళకి నిధులు నూటికి నూరు శాతం అందించలేకపోయినా కొంత భాగమైనా ఇచ్చి వాళ్ళ ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి చేసేటువంటి ఒక ప్రయత్నంలో ఇది దాదాపుగా ఇప్పటికీ ఏడెనిమిది సార్లు ఈ యొక్క చెక్కుల పంపిణీ ఎక్కడ చేశాము, ఆత్మకూరులో చేశాం, ఏ గ్రామ ఏ మండలాలకు వెళ్తే అక్కడ కూడా చేసిన సందర్భాలు. దాదాపుగా ఈరోజు ఇంతమందికి వైద్య సహాయం కింద రాష్ట్ర ప్రభుత్వం చేయడం అని అంటే ఇది ఒక ప్రత్యేకమైన పరిస్థితి. ఇది ఒక్క మన నియోజకవర్గమే, నెల్లూరు జిల్లా అంతా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ విధమైనటువంటి అనారోగ్యంతో ఎన్టీఆర్ భరోసాని పొందలేకపోయినటువంటి వాళ్ళకి చాలామందికి, లక్షలాది మందికి ఈరోజు ఈ యొక్క ముఖ్యమంత్రి గారి సహాయ నిధిని విడుదల చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమంలో ఇన్ని వందల మందికి ఇప్పటికే విడుదల చేశాం. మరొక వంద శాతం మందికి ఇవాళ విడుదల చేయబోతున్నాం. మరి ఈరోజు ఆరోగ్య భరోసా, ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం ఉండాలని చెప్పి చేసేటువంటి ప్రభు ప్రయత్నంలో ఇవాళ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ యొక్క సహాయ నిధిని విడుదల చేస్తున్నామని చెప్పి సందర్భంగా. అంతేకాదు, మనందరికీ తెలుసు, ఆత్మకూరులో ఇప్పటికే వంద పడకల ఆసుపత్రి ఉంది. ఈ వంద పడకల ఆసుపత్రికి కేవలం ఆత్మకూరు పరిధిలోనే కాదు, ఉదయగిరి నియోజకవర్గ పరిధిలో, అలాగే బద్వేల్ నియోజకవర్గ పరిధిలో, ఇంచుమించుగా మనకు సుదూర ప్రాంతంలో ఉన్న పోరుమామిళ్ల ప్రాంతం నుంచి కూడా ఇవాళ మన ఆసుపత్రికి వచ్చి ఆత్మకూరు వంద పడకల ఆసుపత్రిలో వాళ్ళు ఆరోగ్యాన్ని సరిచేసుకోవడం, లేదంటే మహిళలైతే గర్భవతులు వచ్చి డెలివరీ చేయించుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.